వెంటనే జడ్జ్ చేయగలిగే శక్తి ఉంది. Thank you అన్న, thank you so much. మీతో ఇంకో మంచి సినిమాలు కలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, love you అన్న. టెన్షన్ వస్తుంది. అండ్ దీంట్లో అందరూ బాగా చేశారండి, చాలా బాగా చేశారు. ఇంకో ముఖ్యమైన వ్యక్తి సాయిబాబు గారు, thank you sir. నాకు మీరు పెద్దవాళ్ళు ఎప్పుడు నన్ను అంటే చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుందండి వీళ్ళతో, చాలా బాగా చూసుకున్నారు. ప్రొడక్షన్ సైడ్ కూడా, ప్రొడక్షన్ సైడ్ నుంచి పేమెంట్లు కూడా కరెక్ట్ టైంకి పడతాయండి, పర్ఫెక్ట్గా పడతాయండి. టైం చెప్పారంటే, ఒక టైం చెప్పారంటే షార్ప్ ఆ టైంకు గవర్నమెంట్ జీతం పడ్డట్టే పడుతుంది. Thank you sir, thank you so much. అందరూ బాగా చేశారండి, చాలా బాగా చేశారు. వీళ్ళందరూ బాగా చేయడం వల్లనే మేము టెక్నీషియన్స్ బాగా స్కోర్ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఇంకా అదర్ టెక్నీషియన్స్ కూడా బాగా వర్క్ చేయగలరు. వర్ష గారు చాలా న్యాచురల్ పర్ఫార్మెన్స్ చేశారండి. ఎక్కడ కూడా మీరు యాక్టింగ్ చేస్తున్నట్టు, ఎక్కడో మనం ఏదో కెమెరా ముందు ఉన్నాం పర్ఫామ్ చేస్తున్నాం అనే ఫీలింగ్ అయితే ఎక్కడ కలగలేదండి. చాలా బాగా చేశారండి. Thank you, thank you so much. And Chandrika గారు, మేఘలేఖ గారు, ఆమె ఇన్ని రోజులు అంటే మా వాళ్ళు కొంతమంది అడిగితే ఒక ఆన్సర్ చేసిన అండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నా కదా సిస్టంలో దాచిపెట్టిన 8th వస్తుంది బయటికి అని చెప్పిన, ఈరోజు 6th కదా, 6th కనిపించారు. అర్థమైందండి, లేట్గా అర్థమైంది. 6th కనిపించారు, 8th మీకు ఈటీవీలో అసలు ఏమైంది, చంద్రిక ఎక్కడికి వెళ్ళింది అనేది తెలుస్తుందండి. చంద్రిక గారు కూడా అంటే మేఘలేఖ గారు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారండి. సీజన్ 2లో మేఘలేఖ గారి పర్ఫార్మెన్స్ అసలు ఖతర్నాక్ ఉందండి. 1లో కూడా చాలా బాగుంది, సీజన్ 2లో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారండి. ఆల్ the best అండి, కంగ్రాట్స్. అండ్ సార్ మీరు కూడా చాలా బాగా చేశారండి. నిజంగా నేను గుర్తుపట్టలేదండి, మా ప్రోగ్రామర్ చెప్పిండు అన్న ఈమె యాంకర్ అన్న అని అంటే అరే అవునా అని అనుకున్నాండి. అందరూ బాగా చేశారండి. Thank you, thank you sir, మీరు కూడా చాలా బాగా చేశారు. Thank you అండి. 8th Jan 8th వస్తుంది, కంపల్సరీ చూడండి, అసలు మామూలుగా ఉండదు. సీజన్ 2 ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. Thank you.
Thank you so much. Tension వస్తుందని మీదే కదా, పంచ్ కూడా వేశారు తెలుసా నా మీద, లేట్గా అర్థమైందని. గుర్తుపెట్టు, గుర్తుపెట్టు, గుర్తు. <laughs> ఓకే, ధనలక్ష్మి గారు, I request please join the stage అండి. అండ్ నా I request Suchitra గారు ప్లీజ్ జాయిన్ the stage అండి. సుచిత్ర గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. అండ్ నా కానిస్టేబుల్ కనకంకి ఫాదర్గా నటించిన రమేష్ గారు మాట్లాడతారు. సురేష్ బొబ్బిలి గారు want to add something?
దీని వెనకాల ఉన్న కొంతమంది టెక్నీషియన్స్ ఉన్నారండి. సుహాస్ అన్న, సారీ అన్న, మీ పేరు లాస్ట్ టైం కూడా మర్చిపోయినా. అన్న చాలా హెల్ప్ చేసిండండి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతున్నప్పుడు మాతో పాటు ఉండి మాకు మంచి అకామిడేషన్ అదంతా అరేంజ్ చేసి ఎక్కడ కూడా మాకు ఎట్లా చెప్పాలి, వర్క్ లేట్ అవుతుంది తొందర చేయండి అట్లా లేకుండా ప్రశాంతంగా కూల్గా పని అయ్యేలాగా చేశారు. Thank you Suhas అన్న, thank you so much.
Thank you అండి. ఇప్పుడు రమేష్ గారు, రమేష్ గారు ఇంకే
మాధవ్ సార్ మీరు రండి. మాధవ్ సార్, సార్ రండి సార్, మీరు రండి
ఏంటంటే పర్వాలేదు, అక్కడ నుంచి మేము లైవ్లో అడుగుతుంటే పర్లేదులేండి.
రండి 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 సార్.
రండి మాధవ్ గారు,
సార్ మీరు రాకుంటే ఎవరు మాట్లాడరు. రండి రండి సార్, ప్లీజ్ రండి, ప్లీజ్ రండి.
ఎడిటర్ మాధవ్ గారు, రాజాలో వెంకటేష్. ఓకే, ఎస్, అమ్మయ్య, ఎడిటర్ని తీసేసామేమో అనుకున్నాం, ఎడిటింగ్లో లేదు, ఆయన పిలిచేస్తున్నారు ఇప్పుడు మాధవ్ గారు.
ఈయన కూడా చాలా బాగా ఎడిట్ చేశారండి. ఈయన ఎడిట్ వల్లనే చాలా బాగుందండి. డైరెక్టర్ గారిది, సార్ది, మాధవ్ గారిది, నాది. మేము అంటే మ్యూజిక్ని ఒక టెంపోలో వర్కౌట్ చేసుకోవడం, విజువల్కి అంటే మ్యూజిక్కి నా విజువల్ కట్ చేసి చాలా అద్భుతంగా ఉంటుందండి. సీజన్ 2 ట్రైలర్స్ అవన్నీ కూడా చాలా అద్భుతంగా కట్ చేశారు. ఈరోజు సార్ బాగా మాట్లాడతారు.
అమ్మో, ఇది మొత్తం అసలు ఎలా ఉంది అంటే ఆయన స్టేజ్ మీద మొట్టమొదటిసారిగా.